ఒకసారి మీకు చెప్పితే అర్థం కాదా? అసలు తను ప్రెగ్నెంటే లేనిది బిడ్డను ఎలా కంటాది? బిడ్డను ఎలా పోగొట్టుకుంటాది చెప్పండి అంటూ సోషల్ మీడియాకి ఎక్కింది అక్కినేని అమల. అసలు అక్కినేని అమల మీద నిందలు వేస్తూ వచ్చేస్తూ ఉన్నారు నెటిజన్స్. అయితే దాని మీద రియాక్ట్ అవుతూ అమల బయటకు రావడం జరిగింది.
నా కూడా
అసలు శోభిత అయితే ప్రెగ్నెంట్ అయితే లేదు, తను ఇంకా వెకేషన్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అలాంటి ఏమైనా విశేషం ఉంటే మొదటగా మీకే మేము చెప్తూ వస్తూ ఉంటాం. అప్పటి వరకు మీరు ఆగండి ప్లీజ్, దయచేసి మమ్మల్ని వీధికి లాక్కండి అంటూ అక్కినేని అమల అయితే చెప్పుకొచ్చేసింది. మరోసారి ఇలా జరిగితే మనం మరోసారి నా రియాక్ట్ వేరే లెవెల్గా ఉంటుంది అంటూ కూడా చెప్పుకురావడం జరిగింది. అసలు ప్రెగ్నెంట్ లేని అమ్మాయి పిల్లల్ని ఎలా కంటది, ఎలా కోల్పోతుంది? అసలు మీకు ఆలోచించడానికి ఆలోచన అయినా ఏమైనా కొంచెమైనా ఉందా, బుద్ధి బుర్ర లేదా అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ వచ్చేసింది అక్కినేని అమల.
నా
కొడుకు కోడలు ఇద్దరు కూడా వెకేషన్లో ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ బెస్ట్ మూమెంట్స్ని కూడా సేవ్ చేస్తూ వచ్చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇన్స్టా ఫాలో అవుతూ వాళ్ళని చూస్తున్నారు. మరి ఇవన్నీ చూస్తున్నప్పుడు మీరు లేనిపోనివన్నీ ఎలా మాట్లాడుతూ వచ్చేస్తూ ఉన్నారు? మరోసారి ఇలాంటి టాపిక్ రాకుండా చూసుకోండి. మరోసారి ఇలా వస్తే మాత్రం నేను రియాక్ట్ అవ్వాల్సి ఉంటుంది అంటూ ఒకేసారి అందరికీ ఫైర్ అవుతూ వెళ్ళిపోయింది.